Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ఎనికేపాడు. ఈ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మనం సేల్కున్న సైట్ వచ్చేసి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న సైట్ వచ్చేసి ఇదేనండి. ఇళ్ల మధ్యలో చుట్టూ కూడా హౌసెసేనండి. అలాగే హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఈ సైటు ఫేసింగ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్, అంటే సౌత్ ఫేసింగ్ అనమాట. అలాగే కొలతలు వచ్చేసి నలభై ఎనిమిది ఇంటూ అరవై ఆరు అండి. వీళ్ళు సెంట్ వచ్చేసి పదిహేడు లక్షలు చెప్తున్నారండి. అలాగే మనకి ఆ సైట్కి మనకి హైలైట్స్ ఏంటంటే సోనో విజను, అలాగే రిలయన్స్ కానీ, అలాగే ట్వంటీ ఫోర్ కే కళ్యాణ మండపం, అలా క్రోమా ఎలక్ట్రికల్, అలాగే S R K college, Anu baby centre, మళ్ళీ మనకి డీమార్ట్, నియర్ బై డీమార్ట్, అంటే డీమార్ట్ వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, అలాగే బెస్ట్ ప్రైస్ కానీ, అలాగే ఇప్పుడు మనకి కార్లు షోరూమ్స్ కానీ, ఇవ ఇవన్నీ కూడా మనకి వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటాయండి. మంచి డెవలప్డ్ ఏరియా అనమాట. అలాగే మనకి ఇక్కడైతే మెట్రో అయితే శాంక్షన్ అయిందండి. అంటే గన్నవరం నుంచి విజయవాడ బస్ స్టాండ్ వరకు మెట్రో కూడా శాంక్షన్ అయింది. అలాగే మనకి ఎనికేపాడులో కూడా మెస్ మెట్రో స్టేషన్ కూడా ఏర్పడుతుందండి. అంటే ఈ సైట్కి హైలైట్స్ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి హైలైట్స్ ఏంటండి. అలాగే సెంట్ వచ్చి పదిహేడు లక్షలండి. చాలా రీజనబుల్గా చెప్ వచ్చినట్టే మనకి. కాదంటే అది కూడా ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. ఫైనల్ అయితే కాదు, రేటు మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.